హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. నిద్రపోయి లేచినప్పుడు నా ఎదురుగా రోజంతా నీ నీడలోనే, రాత్రి నిద్రించేటప్పుడు కలలో కనిపిస్తూనే ఉంటుంది కమ్మని మా అమ్మ జ్ఞాపకం. నా మొదటి గురువు నీవే అమ్మా. మనమంతా కూడా మన మొదటి గురువుని అమ్మగా భావించి అమ్మకి నాన్నకి పాదాభివందనాలు తెలియజేస్తూ గురువులందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఇక నేనైతే గణేశుడి పూజకి చక్కగా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. నిన్నంతా కూడా ఇల్లది దులిపేసి మాపది వేసేసుకున్నాను. ఈరోజు దేవుడి గది క్లీన్ చేద్దామనేసి దేవుడి గదిలోకి అయితే వచ్చేసానండి. కాసింత వాటర్లో జవ్వాది అలానే పచ్చకర్పూరం వేసి దేవుడి గది అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. మార్కెట్లో రకరకాల స్ప్రేలు కావచ్చు, రకరకాల పౌడర్లు కావచ్చు, రకరకాల క్లీనింగ్ లిక్విడ్స్ కావచ్చు, చాలానే దొరుకుతున్నాయండి. అవి అందరికీ పడకపోవచ్చు. ఈ పచ్చకర్పూరము అలానే జవ్వాది ఇవి రెండు ఉపయోగించినట్లయితే దేవుడి గది మరొక గుడిని తలపిస్తుందండి. ఎందుకంటే నేను రెగ్యులర్గా ఈ రెండే వాడుతూ ఉంటాను, చాలా బాగుంటాయి. లిక్విడ్స్కి మనం మనీ పోసి డబ్బులు తగలెట్టుకునే కన్నా ఈ విధంగా మన ఇంట్లోనే పచ్చకర్పూరం ఉంటుంది, జవ్వాది ఉంటుంది, కొంచెం వేసుకుని చక్కగా దేవుడి గదంతా క్లీన్ చేసుకుంటే ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుంది. ఇక మొన్న వేరే ముగ్గు వేశాను కదండి, ఇప్పుడు ఈ ముగ్గు అయితే వేస్తున్నాను. ఇక మనం మన మనీ టాపిక్ వీడియోలోకి వెళ్ళిపోతే అండి, వెళ్దామండి. దానికంటే ముందు ఇంకొక చిన్న మాట. నేను ఈరోజు వార్తల్లో చూశానండి విజయవాడ గురించి, అలాగే ఖమ్మం గురించి. వినడానికి చాలా బాధాకరంగా ఉంది. వస్తువులన్నీ పోయాయి, తినడానికి కూడా ఫుడ్ లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంటే చాలా మనసుకి బాధ అనిపించిందండి. వాళ్ళంతా ఆ విపత్తు నుండి త్వరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. దేవుడికి అయితే ఈ విధంగా క్లీన్ చేసేసానండి. ఇంకా క్లీన్ చేస్తూనే ఉన్నాను. ఈ మధ్యనే ఒక సామెత విన్నానండి. మానవ జీవితం మొదటి సగం డబ్బు పిచ్చిలో పడిపోయి లేనిపోని జబ్బులు తెచ్చుకుంటారట. రెండవ సగం ఆ జబ్బులను తగ్గించుకోవడానికి సంపాదించినటువంటి డబ్బులు తగలేస్తారట. ఇదైతే విన్నానండి నేను. ఈ మధ్యకాలం మా బంధువుల దగ్గరే విన్నాను ఈ మాట అయితేని. మొదటి సగభాగం డబ్బు పిచ్చిలో పడిపోయి లేనిపోని జబ్బులు తెచ్చుకుంటారు అని ఉన్నది చూడండి.
ఆ డబ్బే లేనప్పుడు ఎవరు చూడని కూడా చూడరండి, ఎవరు పట్టించుని కూడా పట్టించుకోరు. ఇలాంటివి సామెతల రూపంలో బాగానే ఉంటాయండి, కానీ ఆచరించడానికే చాలా కష్టము. నిజానికి ముందు ఎలాగన్నా వాళ్ళే డబ్బును చూస్తారండి. నిరాశలో ఆశ ఉంది, తిరస్కారంలో పరిష్కారం ఉంది, అలానే ఓటములో ఓరిమి ఉంది అంటే ఓర్పు, నిర్లక్ష్యంలో లక్ష్యం ఉంది, నిదానంగా ఆలోచిస్తే అన్నిటిలో ఒక అద్భుతమైన సమాధానం ఉంది అని ఇలాంటివి చాలా డైలాగులే చెప్తూ ఉంటారు కదా. కానీ వాళ్ళు ఎవరు ఆపదలో ఉన్నప్పుడు ఒక్కరికి కూడా హెల్ప్ చేయరండి, డైలాగుల వరకునే. కాబట్టి మన మనీని మనం పొదుపు చేసుకుంటూ, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటూ, మనం నమ్ముకున్న కష్టాన్ని మనల్ని గొప్పవాళ్ళని చేయలేకపోవచ్చండి. కానీ ఎవరి ముందు కూడా చెయ్యి అయితే చాచనివ్వదు అనేది నా అభిప్రాయం అండి. ఎవరికి ఉన్నంతలో వాళ్ళు, ఎవరికి వచ్చినంతలో వాళ్ళు కనీసం కొద్దో గొప్ప మనీని సేవ్ చేసుకోవడం వలన మనం ఆర్థికంగా ఎదగలేకపోవచ్చండి, కానీ ఆర్థికంగా ఎదుగుదలకు దోహదపడుతుంది అనేది నా అభిప్రాయము. ఇక ఇవాల్టి మనీ సేవింగ్స్ ఏమున్నాయి అని అనుకుంటున్నారా? ఆల్రెడీ చెప్పానండి, లిక్విడ్స్కి డబ్బులు తగలేయొద్దని. అది కూడా ఒక 20 రూపాయలు మనీ సేవ్ చేసినట్టే కదా. ఇదిగోండి పూజ గది అయితే మొత్తం మీద ఈ విధంగా అయితే నీట్గా సర్దేసుకున్నాను. పూజ వచ్చేసి మనకి శనివారం అయినా శుక్రవారం మనం ఏ పని చేసుకోం కాబట్టి, అంటే పూజ గది సర్దుకోవడం కానీ ఇలాంటివి తుడుచుకోవడం కానీ, అదే మామూలుగా తుడుచుకోవడం కాదండి, ఫోటోలు అవి పటాలు అవి తుడిచి బొట్లు పెట్టడం ఇలాంటివి ఏమీ చెయ్యం కాబట్టి నేనైతే గురువారమే చేసేసుకుంటున్నానండి. ఇక గౌరీదేవిని కూడా చక్కగా పసుపు కుంకుమలతో అలంకరిస్తున్నాను. అసలు జీవితంలో సక్సెస్ అంటే మన ఉద్దేశం ఏమిటండి? మామూలుగా ఒక మధ్యతరగతి వాడి ఉద్దేశం జీవితంలో సక్సెస్ అంటే మంచి జీతం, లేదా మంచి పొజిషను, లేదా ఇల్లు కట్టుకోవటం, లేదా కారు కొనటం, ఇవన్నీ ఉంటే మంచి పొజిషను, ఆర్థికంగా సెటిల్ అయిపోయాము, జీవితంలో సక్సెస్ వచ్చేసింది అని చెప్పేసి అనుకుంటాం కదా. కానీ నిజమైన సక్సెస్ అంటే మంచి జీతం, మనకి ఖాళీ సమయం కొంత దొరకటం, మనకు నచ్చినట్లు మనం ఉండడం, మన హెల్త్ బాగుండటం, మానసికంగా ఆరోగ్యంగా ఉండటం, మంచిగా మనీని పొదుపు చేసుకుంటూ ఒకళ్ళ దగ్గర చాచకుండా ఉండటం, ఇది కూడా నిజమైన సక్సెస్సే కదా. మంచి జీతం అంటే 20,000 వచ్చినా మంచి జీతమే, 40,000 వచ్చినా మంచి జీతమే, 1,00,000 రూపాయలు వచ్చినా మంచి జీతమేనండి. ఉన్న జీతంతో మన అవసరాలు, మన కోరికలను తీర్చుకుంటూ కాస్త పొదుపు చేసుకుని మన తదుపరి అవసరాలకు మనీని దాచుకోవడం కూడా రావాలి కదా.
అది 1,00,000 రూపాయలు సంపాదించే వాళ్ళకే కాదండి, 10,000 సంపాదించే వాళ్ళకైనా ఒక 1000 రూపాయలు పక్కన వేసుకోవడం రావాలి అనేది నా అభిప్రాయం అండి. 10,000 వచ్చేవాళ్ళు 20,000 వస్తే బాగుండు అనుకుంటారు. అలానే 20,000 వచ్చేవాళ్ళు 40,000 వస్తే బాగుండు అనుకుంటారు. 40,000 వచ్చేవాళ్ళు 80, 80 వచ్చేవాళ్ళు 1,00,000. ఇలాగా మనిషి ప్రతి దాని గురించి కూడా ఇంకొక 10,000 ఇంకొక 15,000 పెరిగితే బాగుండు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం కదా. ముందు అసలు మనకు వచ్చింది మనం ఏ విధంగా ఖర్చు పెడుతున్నాము అనేది మనకు తెలిస్తే మనకి శాలరీ ఎంత వచ్చినా సరే జీవితాన్ని ఆనందంగా గడపచ్చు అనేది నా అభిప్రాయం అండి. ఇక ఈరోజైతే పీఠం అయితే కడిగేస్తున్నాను. అంటే శనివారం మార్నింగ్ అన్ని పనులు అవ్వవు కాబట్టి పీఠాన్ని అలానే పాలిని కూడా శుభ్రంగా కడిగేసి పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసుకుంటున్నానండి. పాలిని రేపు మార్నింగ్ డెకరేషన్ చేస్తాను. అంటే డెకరేషన్ అంటూ ఏమీ లేదు, పసుపు రంగు దారానికి ఫ్రూట్స్ అవి కడుతూ ఉంటాం కదా, అంతే. మామిడాకులు కడతామండి. ఇక మనం మన టాపిక్లోకి వెళ్ళిపోతే, కేవలం వర్తమానాన్ని మాత్రమే సవ్యంగా నడపడంలో మనం ఏకాగ్రతను చూపించామనుకోండి, ఖచ్చితంగా మన భవిష్యత్తు అనేది బాగుంటుంది అనేది నా అభిప్రాయం అండి. ఎందుకంటే అన్నీ ఒకేసారి బరువు బాధ్యతలు మొయ్యడం అంటే చాలా కష్టమే కాబట్టి మనం వర్తమానం మనకి ఇప్పుడు ఏది జరుగుతుందో అదే వర్తమానం కదా, దాన్నే స్వీకరించగలగాలండి. అది ఏదైనా సరే స్వీకరించగలిగినప్పుడు మాత్రమే మనం భవిష్యత్తుని ఖచ్చితంగా సవ్యంగా నడుపుకోవడం మనకి అలవాటు అవుతుంది. అలాగే మనం కష్టంగా పనిచేయడం కాదండి, తెలివిగా పనిచేయడం కూడా నేర్చుకోవాలి. అది ఏ పనైనా సరే. పీఠానికి పాలికి పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసుకున్నానండి నీట్గాను. అలాగే దేవుడి దగ్గర సామాను కూడా శుభ్రంగా తోమేసుకుని తుడిచేసుకుని పక్కనైతే పెట్టేసుకున్నాను. మనీనైనా టైంనైనా ఏదైనా నేర్చుకోవడానికి పెట్టుబడిగా పెడితే మన భవిష్యత్తు ఎప్పటికీ వృధా కాదండి. ఇది కొత్త గిన్నె అండి, మీ అందరితో చూపిద్దామని చెప్పి తీస్తున్నాను. ఇదిగోండి, శుభ్రంగా ఆరిపోయిన తర్వాత ఈ విధంగా ఉంది పాలేని పీఠము కూడాను. అలానే దేవుడి గది మొత్తం క్లీన్ చేసేసిన తర్వాత ఈ విధంగా అయితే ఉందండి. ఇక ఈరోజు నేను చవితికి ఏమేమి కొన్నాను అనేది కూడా ఒకసారి చూపిస్తాను. అంటే ఎంత తగలేసాను అనేది ఇండైరెక్ట్గా చెప్తున్నానండి. ఈరోజు ఎంత తగలేసాను అనేది చూపిస్తాను, ఒకసారి చూడండి. అలానే నా దగ్గర ఉన్నటువంటి వినాయకుడి విగ్రహాన్ని ఏ విధంగా అలంకరించాను అనేది కూడా మీతో షేర్ చేస్తాను. అలంకరణకి ఖరీదైన వస్తువులు లాంటివి కొనలేకపోవచ్చండి. నా దగ్గర ఉన్నటువంటి వాటితో చక్కగా ఒక డబ్బాని ఒక పీఠం కింద అయితే తయారు చేసి 4 స్టిక్కర్లు అంటించి వదినిచ్చినటువంటి పసుపు కుంకాలకి సంబంధించినటువంటి నెమళ్ళు ఉన్నాయి కదండి, అవి అటు సైడు ఇటు సైడు నీట్గా అలంకరించానండి. అలాగనే వదిన ఇచ్చినటువంటి బ్యాగులు ఉన్నాయి కదా, వరలక్ష్మి వ్రతానికి తాంబూలం పెట్టి ఇచ్చే బ్యాగులు, వాటిలో ఒక చిన్న బుక్స్కి అట్టకు వస్తుంది కదండి గొట్టం, అది పడేయలేదు అప్పుడు నేను, ఎందుకనో ఉంచాను, అది ఇప్పుడు యూజ్ అయిందండి. ఇలా 2 ముక్కల కింద చేసి చుట్టూతా ఈ విధంగా అయితే పెట్టాను. చూడటానికి బాగానే ఉంది అనిపించిందండి. నాకు దీనికి ఒక్క రూపాయి కూడా ఖర్చు అవ్వలేదు. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చక్కగా ఇలా ఈ విధంగా అలంకరించుకున్నాను. రేపు మరింత అలంకరిస్తానండి. అంటే కొన్ని పుష్పాలని అలంకరించడం కానీ లేదా పత్రాలని అలంకరించడం కానీ ఇలాంటివన్నీ రేపు మార్నింగ్ అయితే చేస్తాను. ప్రస్తుతానికి ఈ విధంగా అయితే అలంకరించానండి. మరి ఈ అలంకరణ ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది ఒక అట్టండి. ఆ అట్టకి ఈ విధంగా ముగ్గు అయితే వేసుకుని వెనకాలైతే అమర్చానండి. ఇదొకటి అమర్చాను. తర్వాత మొన్న ఒక శుభలేఖ ఏదో వస్తే అది కూడా బాగుంది అనిపించి వెనకాలైతే పెట్టానండి. రెండిట్లో ఏది బాగుంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేనైతే చాలాసేపు ఈ వినాయకుడిని అలా చూస్తూనే ఉండిపోయానండి. నాకు నేనే వామ్మో ఎంత బాగా అలంకరించుకున్నానేంటి, చాలా బాగుంది అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. నాకు నేనే మురిసిపోతున్నానండి. ఇంకోండి ఇదే శుభలేఖ ఎలా ఉంది అనేది నాకు చెప్పండి. అంటే శుభలేఖ ఉంటే బాగుందా లేదంటే మామూలుగా ముగ్గు ఉంటే బాగుందా అనేది కూడా నాకైతే తెలియజేయండి. ఈ అలంకారాన్ని చూసి నాకు నేనే మైమర్చిపోతున్నాను, ఎంత బాగున్నాడో విఘ్నేశ్వరుడు అని చెప్పేసి. ఇలాంటి చిన్న చిన్నవి మన ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. దాని వలన పెద్దగా ఖర్చు ఏమీ ఉండదు. నాకైతే ఈ అలంకారానికి ఒక్క రూపాయి కూడా ఖర్చు అవ్వలేదండి. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే అలంకరించాను. మళ్ళీ మళ్ళీ వినాయకుడిని తెగ చూస్తూ ఉన్నానండి, ఎంత బాగున్నాడో వినాయకుడు అని చెప్పేసి. మనసుకి చాలా ప్రశాంతంగా ఉందండి, చక్కగా అలంకరించుకున్నాను వినాయకుడిని అని చెప్పేసి నాకు నేనే అనుకుంటున్నాను. మరి ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక బయటకైతే వచ్చేసామండి ఫ్రూట్స్ తీసుకుందామనే ఉద్దేశంతో. అయినా చాలా బాగున్నాయండి వినాయకుడి విగ్రహాలు, చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదనమాట. చాలా నిండుగా ఉన్నారండి స్వామివారు, చాలా అందంగా ఉన్నారు. మట్టి విగ్రహాలు అయితే ఇంకా పెట్టలేదండి, ఎక్కడా కనిపించలేదు. సరేలే రేపు తీసుకుందామని చెప్పేసి ఫ్రూట్స్ వరకు తీసుకుని వచ్చేసామండి. అలానే పువ్వులు కూడా తీసుకున్నానండి, ఎందుకంటే అదే రోజు పువ్వులు చాలా రేట్ చెప్తున్నారు. ఫ్రూట్స్ కూడా చాలా కాస్ట్లీగా ఉన్నాయండి, తక్కువగానే తీసుకొచ్చాను అందుకే.
అన్నీ కూడా పాలీకి ఎంతవరకు కట్టడానికి అవసరం అవుతాయో అవి, గుమ్మానికి ఎంతవరకు కట్టడానికి అవసరం అవుతాయో అవి మాత్రమే తీసుకున్నాను. గ్రీన్ యాపిల్స్, మామూలు రెడ్ యాపిల్స్, అలానే 2 సీతాఫలాలు, అలానే మొక్కజొన్న కంకెలు, అలానే ఒకే ఒక జాంకాయ అండి. ఈ జాంకాయ ఎంతో తెలుసండి, 20 రూపాయలండి ఒక కాయ వచ్చి. అలానే అరటిపళ్ళు, దీన్ని ఏదోగాని అన్నారండి, దీని పేరేంటో నాకు గుర్తు రావట్లేదు. సరే ముచ్చుకుంది కదా, పాలికి కట్టడానికి బాగుంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను. అరటిపళ్ళు కూడా 62 రూపాయలు అంటండి, చాలా కాస్ట్ అయిపోయినాయి. అంటే పూజలప్పుడు ఫ్రూట్స్ కూడా కొంచెం కాస్ట్లీగానే ఉంటాయి కదా. ఇంకా ఇవాళైనా ఇలా ఉంది, రేపైతే ఇంకా కాస్ట్ ఉంటాయేమో అనుకుంటున్నాను. అలాగే మొక్కజొన్న కంకెలు ఒక 4 తీసుకున్నాను. ఇవి 4 60 రూపాయలు పడినాయండి. అలానే అటు ఇటు పైనాపిల్స్ పెడదామనేసి 2 తీసుకున్నానండి. అవి 2 కూడా 80 రూపాయలు అయితే పడినాయి. అలానే ఒక కర్బూజాకాయ కూడా తీసుకున్నానండి. పాలీ కట్టడానికి దానికి ముచ్చుకులు కట్ట ఏమి ఉండవు కాబట్టి కనీసం ఒక ఆకు మీదైనా పెడదాము అనేసి తీసుకున్నాను. వీటన్నిటికీ కలిపి 600 పైనే అయ్యిందండి. వామ్మో, ఇంత రేటు ఉన్నాయి ఏంటండి ఫ్రూట్స్ అనిపించింది. నిన్ననే వెళ్ళి తీసుకుంటే ఇంకా బాగుండేమో అనిపించిందండి. కాకపోతే ముచ్చుకులు ఉండవేమో అని భయపడ్డాను. పాలీకి ముచ్చుకులు ఉన్నటువంటి ఫ్రూట్స్తోనే కదండి మరి పాలీ కడతాము, అందుకని. పువ్వులు కూడా ఈ రోజైతే తీసేసుకున్నానండి. పువ్వులు 50 రూపాయలు తీసుకున్నాను. అవి మీకు రేపటి వీడియోలో పెడతానండి, ఎందుకంటే వాటర్లో వేసున్నాను. మరి మీ ఏరియాలో ఫ్రూట్స్ రేట్ కానీ ఫ్లవర్స్ రేట్ కానీ ఏ విధంగా ఉన్నాయో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. మరి అయితే ఉంటాను. Thank you for watching. Bye.